ఆంధ్రానే కాదు, తెలంగాణ నుంచి కూడా ఎక్కడెక్కడైతే తెలుగు పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. Best wishes. నేను చెప్పాను మీకు అన్ని ఆల్రెడీ, ఉయ్యూరు విశ్వశాంతి నుంచి అని.
Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మీకు ఈ వీడియోలో చూస్తున్న గేదెలన్నీ అయితే మనకి విశ్వశాంతి చైర్మన్ గారికి ఉయ్యూరు అయితే వెళ్తున్నాయండి. మీకు చాలా మంచి గేదెలు వెళ్తున్నాయి. మీకు మొత్తం గేదెలు కూడా మీకు వీడియోలో చూపెడతాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మనకి చైర్మన్ గారు మాట్లాడింది కూడా వీడియో మధ్యలో నుండి వచ్చింది, చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీలు కానీ మొత్తం 10 రోజులు అయితే చైర్మన్ గారు అయితే ఇక్కడ ఉన్నారండి. 10 రోజులు ఉండి 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని తీసుకోవడం అయితే జరిగిందండి. ఫుల్ సైజు గేదెలో చిన్న రింగు పడ్డలో పూర్తి టైట్ అడ్డర్ గేదెలే తీసుకోవడం జరిగింది. మీకు ఏ గేదైనా చూసుకోవచ్చు. సెలక్షన్, ఆ సెలక్షన్ ఎలా ఉందో మొత్తం. విశ్వశాంతికి అయితే ఇది మూడోసారి అండి మనకి చైర్మన్ గారు వాళ్ళు రావడం. మూడోసారి అయితే వచ్చి తీసుకున్నారు. చాలా అంటే చాలా మంచి సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఎవరైనా నా దగ్గరికి 5 గేదెలకి 10 గేదెలకి కావాలంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా అంటే చాలా నెంబర్ 1 గేదెలు అయితే ఇప్పిస్తానండి. మీకు అడ్డర్ క్వాలిటీ కానీ సెలక్షనే చూడవచ్చు అండి. మీరు అడ్డర్ క్వాలిటీ కానీ టీట్ గ్యాప్ కానీ ఏ గేదెకి వంక పెట్టే అవసరం ఉండదండి. నేను కానీ సెలెక్ట్ చేస్తే అలాంటి గేదెలని సెలెక్ట్ చేస్తాను. మీకు ఎవరికైనా సరే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా సరే మనకి సప్లై ఉంటుంది. నేనైతే హర్యానాలో ఉంటానండి. మీకు ఒకసారి ఈ పడ్డ వచ్చేసి మనకి 2 టీత్ మీద ఉందండి. 2 టీత్ మీద ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. చూసుకోవచ్చు, చిన్న రింగ్ పడ్డ. ఒకసారి విశ్వశాంతి చైర్మన్ సార్ ఏం చెప్తున్నారో సార్ మాటల్లోనే.
ఆంధ్రానే కాదు, తెలంగాణ నుంచి కూడా ఎక్కడెక్కడైతే తెలుగు పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. Best wishes. నేను చెప్పాను మీకు అన్ని ఆల్రెడీ, ఉయ్యూరు విశ్వశాంతి నుంచి అని. నేను డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నాను, బిజినెస్ కోసం కాదు, only for the own sake, for హాస్టల్లో పిల్లల కోసం గుడ్ ఫుడ్ ఇవ్వాలి, స్ట్రాంగ్ బెస్ట్ ఫుడ్ ఇవ్వాలని చెప్పి కర్డ్, మిల్క్ ఇట్లాంటివన్నీ ఒరిజినల్ ప్రోడక్ట్స్ ఇద్దామని చెప్పి మెయింటైన్ చేస్తున్నాం. They are very happy, healthy, all the students, all the years, not only now. From the 51 years we are maintaining this. Now we are getting the good breed. We want to develop the good breed. From these animals, we want to improve the animals breed. Welcome. Thank you very much for giving this opportunity.
Yeah.
Best wishes to all Telugu people.
ఇదైతే చూసుకోవచ్చండి. మనకి చైర్మన్ గారు ఏం చెప్పారు, మనకి మూడోసారి అయితే వచ్చి తీసుకున్నారు. మొత్తం 300 యానిమల్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ నుండి తీసుకోవడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఈ చైర్మన్ గారు వాళ్ళకి స్కూల్ ఉంది, స్కూల్ పిల్లలకి మంచి కర్డ్, మిల్క్ ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతోనండి. చాలా అంటే చాలా మంచి గేదెలు ఇచ్చాము. అన్ని గేదెలు పూర్తిగా సేఫ్గా వెళ్ళిపోతాయి అని కోరుకుంటున్నాను. జై హింద్.